జీలకర్రను నిత్యం మన వంటకాల్లో ఎక్కువగా వాడుతుంటాం. దీనివల్ల ఆయా వంటకాలకు చక్కని రుచి, వాసన వస్తుంది. అయితే జీలకర్ర మనకు ఆ విధంగానే కాదు, ఆరోగ్యాన్ని పరిరక్షించే ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో అనారోగ్య సమస్యలను తరిమికొట్టే ఎన్నో రకాల ఔషధ గుణాలున్నాయి. ఈ క్రమంలో జీలకర్రతో తయారు చేసిన నీటిని రోజూ ఉదయాన్నే పరగడుపును తాగితే దాంతో ఎన్నో అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చని ఆయుర్వేదం చెబుతోంది. జీలకర్ర నీటిని ఎలా తయారు చేయాలంటే, ఒక పాత్రలో ఒక గ్లాస్ నీటిని తీసుకొని కొద్దిగా వేడి చేయాలి. అందులో జీలకర్ర వేసి మరికొంతసేపు మరిగించాలి. అనంతరం ఆ నీటిని వడకట్టి గోరువెచ్చగా ఉండగానే ఉదయాన్నే పరగడుపున తాగేయాలి. జీలకర్ర నీటిని రోజూ తాగడం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు పోతాయి. జీర్ణాశయం శుభ్రమవుతుంది. మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యలు మాయమవుతాయి. ఆకలి సరిగ్గా లేని వారు ఈ నీటిని తాగితే ఫలితం ఉంటుంది. కడుపులో పురుగులేమైనా ఉంటే చనిపోతాయి. డయాబెటిక్ పేషెంట్లకు జీలకర్ర నీరు పవర్ఫుల్ మెడిసిన్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నీటిని రోజూ తాగితే వారి రక్తంలోని షుగర్ స్థాయిలు తగ్గుతాయి. ఫలితంగా మధుమేహం అదుపులోకి వస్తుంది. దానివల్ల కలిగే ఇతర అనారోగ్య సమస్యలు కూడా నయమవుతాయి. జీలకర్ర నీటికి బీపీని అదుపు చేసే గుణముంది. దీనివల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. ఫలితంగా గుండె సమస్యలు రావు. సహజ సిద్ధమైన antiviral, antibiotic, anti bacterial, anti fungal గుణాలు జీలకర్ర నీటిలో ఉంటాయి. కాబట్టి ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. పలు ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని రక్షిస్తాయి. ప్రధానంగా దగ్గు, జలుబు వంటి అనారోగ్యాలు తగ్గుతాయి. జీలకర్ర నీటి వల్ల మూత్రాశయ సంబంధ సమస్యలు దూరమవుతాయి. మూత్రం ధారాళంగా వస్తుంది. కిడ్నీలలో రాళ్లు కరుగుతాయి. మూత్రపిండాల్లో ఉండే విష పదార్థాలు బయటికి వెళ్లిపోతాయి. కడుపులో వికారం ఉండటం, తల తిప్పడం, త్రేన్పులు వంటి సమస్యలు ఉన్నవారు జీలకర్ర నీటిని తాగితే ఫలితం కనిపిస్తుంది. కడుపులో ఏర్పడే అల్సర్లను, పుండ్లను తగ్గించడంలో జీలకర్ర ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజూ కొద్దిగా ఈ జీలకర్ర నీటిని తాగితే చాలు. దీంతో చాలా సమస్యలు దూరమవుతాయి. ఈ నీటిని తాగితే డయేరియా తగ్గుతుంది. రోజంతా శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. ఒత్తిడి పోయి ఉత్సాహంగా ఉంటారు. నిద్రలేమితో బాధపడేవారు జీలకర్ర నీటిని తాగితే మంచిది. ఇందులో ఉండే ఔషధ గుణాలు చక్కగా నిద్ర పట్టేలా చేస్తాయి.